హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలసంది పులుసు మసాలా సారు ఎలా చేయాలో రండి చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ, అలానే ఒకటి మీడియం సైజ్ తెల్లగడ్డ, చిటికెడంతా శుంఠి, నాటి కొత్తిమీర కొంచెము, అలసంది కొంచెము పచ్చివి హాఫ్ కేజీ తీసుకున్నా నేను, రుచికి తగినంత ఉప్పు, అలానే ఆయిల్ కొంచెము, చిటికెడంత పసుపు, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, కారం పొడి వన్ టేబుల్ స్పూన్, టెంకాయ కొంచెము, అలానే జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, మిరియాలు వన్ టేబుల్ స్పూన్, కొంచెం చెక్కె, రెండు లవంగా, చింతపండు రసం కొంచెం నానపెట్టుకోండి. అలానే గోరికాయ నాలుగు నుంచి ఐదు వరకు, నాటి టమాటో మీడియం సైజు నాలుగు. ఇప్పుడైతే ఎలా చేయాలో రండి చూద్దాము. కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకొని పచ్చి గింజలు వేసుకోండి. అలసంది ఎంత బాగుందో చూడండి, గింజలు అయితే ఎంత పచ్చిగా ఉన్నాయి. ఇలా ఉండాలండి గింజలు అయితే. చాలా లేతవైతే సార్కి బాగుండవండి, ఇలా బలిసి ఉండేదైతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న అలసంది వేసుకున్నాం కదండి. ఇప్పుడు అలానే నాలుగు మీడియం సైజ్ నాటి టమాటో టమాటో వేసుకున్న తర్వాత గోరికాయ అండి. గోరికాయ నాలుగు ఇంకా ఐదు వరకు గోరికాయ వేసుకున్నా. మీరు కావాలంటే ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చండి అందులోనే. తర్వాత ఇది వస్తుంది కదండి వంకాయ, వంకాయ కూడా వేసుకోవచ్చు. మీకు ఏ తరకారీ కావాలో ఆ తరకారీ వేసుకోవచ్చు అండి. ఆలుగడ్డ వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను మూడే వెజిటేబుల్స్ వేసుకున్నా, అలసంది, గోరికాయ, టమాటో వేసుకున్నానండి. అందులోనే రుచికి తగినంత ఉప్పు చూస్తున్నారు కదండి, నాకైతే ఉప్పు ఇంత చాలండి. అలానే చిటికెడంత పసుపు కొంచెం వేసుకోండి పసుపు. అందులోనే ఇప్పుడు మనకు తగినంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ అయితే నాకు ఇంత చాలండి, మీరు చూసి వేసుకోండి వాటర్ ఎంత కావాలంత. ముచ్చులా క్లోజ్ చేసుకొని రెండు విజిలు వదులుకోవాలండి. పచ్చి గింజలు కాబట్టి రెండే గిం రెండు విజిలు అయితే చాలండి. అదైతే విజిల్ వచ్చేలోపల ఇప్పుడైతే మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ ఎర్రగడ్డ వేసుకున్నాక అలానే తెల్లగడ్డ, శుంఠి కూడా వేసుకోవాలండి. ఇంట్లోనే రెండు వేసుకొని లైట్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మనము పచ్చిది కూడా అలానే వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇవంతా రెడీ చేసుకున్నాం కదా, తెల్లగడ్డ ఎర్రగడ్డ అవంతా, అవి డైరెక్ట్గా మసాలా వేసుకుంటే ఒక తర వస్తుందండి. మనము మసాలా ఫ్రై చేసి వేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. రెండు విధాలుగా కూడా మీరు ట్రై చేయొచ్చు కావాలంటే. ఇప్పుడైతే ఆనియన్ లైట్ కలర్ వచ్చిందండి. ఇప్పుడైతే మనం జీలకర్ర, మిరియాలు, చెక్కే, లవంగా ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి.
చూస్తున్నారు కదండి, మనకైతే ఈ విధంగా చాలండి, చాలా కూడా వద్దు, ఇంత అయితే చాలండి. ఇప్పుడైతే మనము ఆఫ్ చేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న టెంకాయ అండి. ఇప్పుడైతే మసాలాకి వేసుకుంటున్నా నేనైతే. మీరు కావాలంటే ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. అలానే నాటి కొత్తిమీర కొంచెము. అప్పుడే మనము వేయించి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ అవన్నీ అవన్నీ ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. వేడి వెళ్ళాక వేసుకోండి, అలానే ఉడుకులో వేసుకునే పోవకండి. ఇప్పుడు అలానే ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, అచ్చికారం పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం కొంచెం తక్కువ వేసుకోండి. ఇందులో కూడా మనము చిటికెడంత పసుపు వేసుకోవాలండి. ఒక చూరండి, మనం అప్పుడే కుక్కర్లో కూడా వేసుకున్నాము, ఇప్పుడు ఇందులో కూడా ఒక చిటికెడంత వేసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ పెట్టుకొని వద్దాం రండి. మీరు కావాలంటే మసాలా ఇలానే మిక్సీ పెట్టుకోవచ్చండి. ఇంకొకటి ఏమంటే మనము కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, ఆ గింజలు కూడా కావాలంటే ఇందులో కొంచెం వేసుకొని మిక్సీ పెట్టుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు గింజలు వేసుకొని మిక్సీ పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను అప్పుడే ఉడకపెట్టుకున్న గింజల్ని ఇందులో వేసుకుంటున్నా. మీకు కొంచెం కావాలంటే కొంచెం వేసుకోండి, నేనైతే కొంచెం వేసుకుంటున్నానండి. ఎందుకు వేసుకోవచ్చు అనేసి మీరు అడగచ్చండి. ఇదైతే సార్ థిక్నెస్ వచ్చేదానికి వేసుకుంటారండి. అలానే కూడా మసాలా పెట్టుకోవచ్చు. గింజలు వేసుకున్నామంటే థిక్నెస్ అనేది ఎక్కువ వస్తుందండి, సారికి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడైతే మిక్సీ పెట్టుకొని వద్దాం రండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే కుక్కర్ విజిల్ వెళ్ళింది. ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉడుకుందో చూడండి మీరైతే. ఈ విధంగా ఉడికితే చాలండి. ఇప్పుడైతే మనం అప్పుడే తీసి పెట్టుకున్నాం కదండి, మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసుకోవాలా. ఇప్పుడు మనము మసాలా వేసుకుందాము. ఇందులోనే మసాలా వేసుకోవాలండి. ఇప్పుడైతే మసాలా వేసుకొని ఫుల్ మిక్స్ మిక్స్ చేసుకోవాలా. అప్పుడే తీసి పెట్టుకున్నాం కదండి చింతపండు రసము, అది కూడా ఇందులోనే వేసుకోవాలా. ఇప్పుడైతే మీకు రసం చూసి వేసుకోండి, ఎక్కువ పులుపు ఉంటే కూడా బాగుండదండి, కరెక్ట్గా ఉండ ఉండాల పులుపు అయితే. అప్పుడే మనం చింతపండు రసం వేసుకున్నాం కదండి, అది వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీలోనే మనము కొంచెం వాటర్ వేసుకొని వేసుకోవాలండి. మీకు వాటర్ చూసి వేసుకోండి, నేను అదే మిక్సీలోనే వేసుకుంటున్నాను వాటర్ అయితే. నేనైతే మొత్తం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక కిత మిక్స్ చేసుకోవాలి. ఇంకొకటి ఏమంటే అండి, ఉప్పు ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవాలండి, ఎంతకాలం అంత ఉప్పు చూసుకొని. ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కాంగ పెట్టుకోవాలండి. ఇప్పుడైతే తెల్లొచ్చేంత వరకు మనము కాంగ పెట్టాలా. పది ఇంకా పదహైదు నిమిషాల వరకు పచ్చివాసన మొత్తం వెళ్ళేంత వరకు మనము కాంగ పెట్టుకోవాలి ఈ సారు అనేది. ఇప్పుడైతే సారు తెల్లొస్తుంది కదండి, ఈ విధంగా తెల్లొస్తే చాలండి. ఇప్పుడైతే ఒకటైనా వేసుకుందాం రండి చారుకైతే. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. నేను అప్పుడే అయితే మసాలా ఫ్రై చేసుకున్నాను కదండి, అదే ప్యాన్లోనే ఒకరెన్నకి వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే నేను ఆవాలు వేసుకుంటున్నా.
అందులోనే కొంచెం కరివేపాకు. అంతే అండి. ఇప్పుడైతే ఆఫ్ చేసుకుందాం రండి. ఇప్పుడైతే ఒకరిని వేసుకోండేదని ఆ సార్లకు వేసుకోవాలా. ఇప్పుడైతే ఆ ఒకరిని ఈ సార్లకు వేసుకోవాలండి. ఈ సార్లకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలా. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా సార్ అయితే ఇప్పుడు రెడీ అయింది. చాలా బాగుంటుందండి, పుల్లుగా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మా ఇంట్లో అయితే చాలా మందికి ఇష్టం అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా తెల్లొస్తుంది కదండి. తెల్లొచ్చే టైంలో మనము ఒగ్రెన్న వేసుకోవాలా. రండి ఒగ్రెన్న వేసుకుందాం ఇప్పుడైతే.